రాష్ట్రంలో ఇప్పటికే గురుకుల పాఠశాలలో ప్రతి ఒక్క విద్యా పాఠశాలలో కూడా ఆహారం కలుషితమయ్యే foodpoision కావడం జరుగుతుంది. అక్కడికి అప్పటికే జరిగిన foodpoision జరగడం వల్ల ఎంతోమంది విద్యార్థినులందరూ కూడా అస్వస్థతకు గురయ్యి హాస్పిటల్లో చేరారు. అందులో ఒక అమ్మాయి కూడా మరణించడం జరిగింది. ఇప్పుడు మన ముందు oushankar OSmaniA UNIVERSITY scholar అయినటువంటి శంకర్ అని ఉన్నారు. అడిగి తెలుసుకుందాం మనం ఇంకా ఇంకా చాలా వివరాలు తెలుసుకుందాం దాని గురించి. అన్న నమస్తే.
నమస్తేనే.
ఇప్పటికే రాష్ట్రంలో అందరూ గురుకుల పాఠశాలలో కూడా foodpoision అయ్యి చాలా మంది విద్యార్థినులు అందరూ కూడా హాస్పిటల్లో చేరారు. అలాగే ఒక అమ్మాయి కూడా మరణించడం జరిగింది. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఎక్కడ కానీ ప్రభుత్వాన్ని పర్యవేక్షణ లేదు. ఎవడి వాడే ఎవడికి వాడే రాజు, ఎవడికి వాడే మంత్రి. అలాంటప్పుడు ఎట్లా పర్య పర్యవేక్షణ ఉంటుంది? పర్యవేక్షణ లోపించినప్పుడు ఇట్లనే జరుగుతుంటాయి. ఇది బాధ్యతారాహిత్యం. ఎందుకంటే రాజకీయ నాయకులది కావచ్చు, అధికారులది కావచ్చు, తీసుకుంటున్న జీతానికి కనీస వేతనానికి కూడా పనిచేయని దద్దమ్మలు వీళ్ళంతా. కనీసము నువ్వు తీసుకున్న జీతం ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఎవరు ట్యాక్స్ కడుతుండు అనేది గుర్తించలేని ఈ సన్నాసులు ఏమవుతుంది, ఏం పాలి పరిపాలిస్తారు అనేది గుర్తుపెట్టుకోవాలి. అలా ఒకటే పాఠశాలల మూడు సార్ల, ఒకటే నెలల ఒకటే పాఠశాల మూడు సార్లు, ఇరవై తారీఖు నాడు యాభై మంది, ఇరవై నాలుగు తారీఖు నాడు డెబ్బై నాలుగు మంది, ఇరవై ఆరు తారీఖు నాడు ఇరవై ఏడు మంది అనుకుంటా అస్వస్థతకు గురైనరు, కలుషిత ఆహారం తిన్నారు. ఏం చేస్తుంది ప్రభుత్వం? ఏం చేస్తుంది? ఏడవేనరు అధికారులు, ఏడవేరు. ఇప్పుడు గుర్తొస్తున్నాయి ప్రాబ్లమ్స్ రాగానే, ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి కంప్లైంట్ ఇచ్చిన మరి కంప్లైంట్ల పైన మీరు ఎన్ని రోజులలో చర్యలు తీసుకున్నారు? ఏదైనా ఒక ఫిర్యాదు ఫిర్యాదుదారుడు ఒక ఫిర్యాదు చేస్తే అయితే గీత పదిహేను రోజులు, నెల రోజులలో ఆ ఫిర్యాదుకు సమాధానం రావాలి ప్రభుత్వం తరపు నుండి. అప్పుడే ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజలకు అందుబాటులో ఉన్న ప్రభుత్వం, సంక్షేమ ప్రభుత్వం. మరి అట్లాంటి ఏళ్ల తరబడి ఇచ్చిన రిప్రజెంటేషన్స్ ఇవాళ అయ్యా ఇవాళ ప్రాబ్లం ఈడు ఉంది, మేము సార్ట్అవుట్ చేసినాం, ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నామంటే దున్నపోతు మీద వాన పడ్డట్టే. దున్నపోతు ఎట్లయితే ఉంటుందో వాన పడ్డట్టే. కనీసము అయ్యా మేము కట్టిన ట్యాక్సులు మేము పుక్కటి కడతలేము, కాయా కష్టం చేసి కడుతున్నాము, ఒక్క రూపాయి తక్కువ ఉన్నా తీసుకుంటలేరు, ఒక్క రూపాయి మీకు జీతం తక్కువ అయినా తీసుకుంటలేరు. కాబట్టి తీసుకున్న జీతానికి కనీస జీతానికి పనిచేయండి. లేకపోతే చాతన కాకపోతే మా రాజకీయ నాయకులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, రాజీనామా చేసి పోన్రి, కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం, కొత్తగా పరిపాలన ఏందో చూపిస్తాం.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.